మీడియా మిత్రులకు welcome. ఈ సురేంద్రపురి పంచముఖ హనుమదీశ్వర దేవస్థానం ఇరవై రెండవ వార్షికోత్సవం, మళ్ళా సురేంద్రపురి హనుమాన్ జయంతి. అందరికీ హనుమాన్ జయంతి అనుకోండి. ఇది ఈ వార్షికోత్సవం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం లాగానే సురేంద్రపురిలో ఉదయం ఆరు గంటల నుండి పూజలు స్టార్ట్ అవుతాయండి. ఈ పూజలలో ప్రథమ ప్రథమంగా అభిషేకం జరుగుతుంది హను పంచముఖ హనుమంతుడికి, గుడిలో ఉన్నది, దేవాలయంలో ఉన్న హనుమంతుడికి. తర్వాత దాని తర్వాత సహస్రనామార్చన, తర్వాత తమలపాకు తమలపాకుల పూజలు, ఇవన్నీ వడమాల ఇవన్నీ జరుగుతాయండి. తర్వాత తొమ్మిదిన్నరకి హోమం స్టార్ట్ అవుతుంది. మనుసూక్తంతో హోమం చేస్తారు మనకి ఇక్కడ. తర్వాత పదకొండింటికి పంచముఖ హనుమత్ కళ్యాణము పంచముఖ హనుమంతుడు ఆలయాలలోనే జరుగుద్ది, ఇది ఎక్కడ ఉండదు. ఇది ఎవరు అందరు కూడా అనుకుంటారు హనుమంతుడి కళ్యాణం ఏందని, సువర్చలాదేవితోటి అయిందని చెప్పి సూర్యపుత్రిక ఆమె సూర్యపుత్రికతోటి వివాహం జరిగింది. అందుకోసం అక్కడ కళ్యాణం జరిపిస్తాం మనం. ఇదంతా అయిపోయినాక మనకి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులు వస్తారు, అందరికీ అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. తర్వాత ఈ సాయంత్రము మనకి ఆరు గంటల నుండి సుమారుగా ఆరు గంటల నుండి హనుమత్ సేవ, కళ్యాణ సేవ అంటారు. సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం అయిపోయినాక సాయంత్రం ఆరు గంటల నుండి కళ్యాణ సేవ నడుస్తుంది. ఈ కోలాటాలు, భజనలు, వేషధారణలతో, స్వామివార్ల వేషధారణలతో అన్ అన్నీ మంచి భజన కార్యక్రమం జరుగుతుందండి. ఊరేగింపు ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు అయిపోయినాక కార్యక్రమం సమాప్తం అవుతుంది. దీంట్లో మీకు మధ్యలో చెప్పటం మిస్ అయింది మీకు. ఈ హనుమతు అభిషేకం జరుగుతున్నాక హనుమత్ అభిషేకం అయిపోగానే మాలా విరమణలు స్టార్ట్ అవుతాయి. అందరూ భక్తులు వస్తారు, మాల వేసుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు. వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకున్న వాళ్ళందరూ మాలా విరమణలు చేసుకుంటారు. వాళ్ళందరికీ ఆలయ మహామండపంలో జరుగుతుంది వాళ్ళందరికీ. ఈ అంతేనండి.